Hello నమస్తే అండి, welcome back to Konaseema sister YouTube channel. ఏంటి వీళ్ళు ఏం చేస్తున్నారని అనుకుంటున్నారా? ఇది శంకర మఠంలోని సర్వమంగళాదేవి అమ్మవారికి శాకంభరి అవతారం కోసం కూరగాయలను ఈ విధంగా మాలలు దండలు కడుతున్నాం అన్నమాట. ఆషాఢ మాసం అమ్మవారికి చీర సారెలతో పాటు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కూరగాయలతో అలంకరిస్తున్నాము. చివరి వరకు చూడండి. అసలు ఆషాఢ మాసంలో ఇలా శాకంభరి అవతారం ఎందుకు చేస్తారు అనే పురాణ కథను కూడా మనం తెలుసుకుందాం. ఇదే విధంగా చింతామణి అమ్మవారికి కూడా శాకంభరి అవతారంలో చీర సారెలతో భక్తులు తమ శక్తి మేరకు తమకు తోచిన పదార్థాలు నైవేద్యంగా పెట్టి పూజించుకున్నారు. ఆషాఢ మాసంలోనే అమ్మవారికి ప్రత్యేకంగా బోనాలు అని చెప్పి, వారాహి నవరాత్రులని, శాకంభరి ఉత్సవాలని చెప్పి చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆషాఢం వచ్చేసరికి వానాకాలం వస్తుంది. వానాకాలం అంటే తేమ ఎక్కువయ్యి బ్యాక్టీరియాలు వలన ఆరోగ్యాలు పాడవుతాయి. సో ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఎవరి శక్తి మేరకు వాళ్ళు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి వాళ్ళ కుటుంబాన్ని చల్లగా చూడమని అమ్మవారిని వేడుకుంటారు. అందుకని ఈ ఉత్సవాలన్నీ జరుపుతూ ఉంటారు. అసలు శాకంభరి ఉత్సవాలు మొదట ఎక్కడ చేశారు? శాకంభరి ఉత్సవాలు అంటే ఏమిటి? ఆషాఢంలోనే ఉత్సవాలు ఎందుకు నిర్వహిస్తారో తెలుసా? ప్రపంచానికి శాకంభరి ఉత్సవాలు పరిచయం చేసిన ఘనత ఓరుగల్లు భద్రకాళి దేవాలయానిదే. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో నిర్వహించే శాకంభరి ఉత్సవాలకు చాలా పెద్ద చరిత్ర ఉంది. ఆషాఢ మాసంలో అమ్మవారిని సృష్టిలో లభించే అన్ని రకాల కూరగాయలు, పండ్లు, పూలతో అలంకరించి ఆరాధిస్తారు. అలా ఆరాధించడం వల్ల సర్వసుఖాలు సిద్ధిస్తాయి. చేపట్టిన అన్ని రంగాల్లో విజయాలు కలిగి కోరికలు నెరవేరుతాయని, అమ్మవారి కరుణా కటాక్షాలతో సర్వశుభాలు కలుగుతాయనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. వరాలనిచ్చే చల్లని తల్లి ఆషాఢంలో ఆరంభ పూజలు అందుకునే శక్తి స్వరూపిణి భద్రకాళి అమ్మవారి ఆలయంలో శాకంభరి ఉత్సవాలు మహావైభవం జరుగుతాయి. పౌర్ణమి రోజు భద్రకాళి అమ్మవారు నిండు శాకంబరిగా భక్తులకు దర్శనమిస్తారు. కూరగాయలతో పూజించే శాకంభరి ఉత్సవాలు విశిష్టత ఏంటి? శాకంభరి ఉత్సవాలు ఎందుకు నిర్వహిస్తారు? కూరగాయలతో అమ్మవారిని ఆరాధించడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి? ప్రతి ఏటా ఆషాఢ మాసంలో నిర్వహించే శాకంభరి ఉత్సవాలకు చాలా పెద్ద చరిత్రే ఉంది. ఆషాఢ మాసంలో అమ్మవారిని సృష్టిలో లభించే అన్ని రకాల కూరగాయలు, పండ్లు, పూలతో అలంకరించి ఆరాధిస్తారు. అలా ఆరాధించడం వల్ల సర్వసుఖాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, కూరగాయలతో అలంకరించి ఆరాధించడం వల్ల కరువు కాటకాలు దరిచేరవని, కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఆ నమ్మకమే ప్రతి ఏటా ఈ ఉత్సవాల సమయంలో వేలాది మంది భక్తులను అమ్మవారి దేవాలయం వైపు దారపడేలాగా చేస్తుంది.
ఆషాఢ శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభమయ్యే శాకంభరి ఉత్సవాలు పౌర్ణమి వరకు జరుగుతాయి. శాకంభరి ఉత్సవాల సమయంలో ఒక్కసారైనా అమ్మవారిని దర్శించుకొని కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరుతాయని భక్తులు ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఆలయ పండితులు చెబుతున్న సమాచారం ప్రకారం ఈ శాకంభరి ఉత్సవాలకు చాలా పెద్ద చరిత్రే ఉంది. పూర్వం వందేళ్ల కరువు ఒకేసారి సంభవించినప్పుడు ప్రజలు అనేక కష్టాలు అనుభవించారట. అలాంటి సమయంలో భద్రకాళి అమ్మవారిని వేడుకోగా తన శరీరం నుండి ధనధాన్యాలు, కూరగాయలు, అన్నపానీయాలు విడిచి ప్రజలు కష్టాలు తీర్చిందని చెబుతుంటారు. కష్టకాలంలో అమ్మవారు ప్రజల ప్రాణాలు కాపాడారు. కాబట్టి అప్పటి నుండి అమ్మవారిని అన్ని రకాల కూరగాయలు, పండ్లు, ఫలాలతో ఆరాధించి శాంతింప చేయాలని నిర్ణయించుకున్నారు. అప్పటి నుండి ఈ శాకంభరి ఉత్సవాలు ఆనవాయితీగా కొనసాగుతున్నాయి. క్రమం తప్పకుండా శాకంభరి ఉత్సవాలు నిర్వహించడం వల్ల అతివృష్టి, అనావృష్టి ప్రజల దరిచేరవని ఆలయ అర్చకులు అంటున్నారు. వందల ఏళ్ల నుండి ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నప్పటికీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి అశేషంగా జరుగుతున్నాయి. వరంగల్లోని భద్రకాళి దేవాలయంలో శాకంభరి ఉత్సవాలు ప్రారంభమైన అనంతరం విజయవాడలో కనకదుర్గ అమ్మవారికి శాకంభరి ఉత్సవాలు నిర్వహిస్తారు. పాడ్యమి రోజు ప్రారంభమై శాకంభరి ఉత్సవాలు పౌర్ణమితో ముగుస్తాయి. పక్షం రోజులు అనగా పదిహేను రోజుల్లో పదిహేను అవతారాలతో అమ్మవారు ప్రజలను అనుగ్రహిస్తారు. అందులో కామేశ్వరి, కపాలిని, పుల్లాక్రమం, భేరుండాక్రమం, విరోధిని క్రమం, వహ్నివాసిని క్రమం, మహావజ్రేశ్వరీ క్రమం, శివదూతి క్రమం, త్వరితాక్రమం, కులసుందరీ క్రమం, నీలాక్రమం, నీలపతాకాక్రమం, విజయాక్రమం, సర్వాంగళాక్రమం, జ్వాలామాలిని క్రమం రూపాలతో అమ్మవారు దర్శనమిస్తారు. చివరి రోజు ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజు సంపూర్ణ శాకంబరిగా అమ్మవారు దర్శనమిస్తారు. భద్రకాళి ఆలయంలో నిర్వహించే దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల కంటే ఈ శాకంభరి ఉత్సవాలకు చాలా విశిష్టత ఉంటుంది. కేవలం సేంద్రియ ఎరువులతో పండించిన కూరగాయలు, ఆకుకూరలు మాత్రమే అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఉత్సవాలకు చాలా ప్రసిద్ధి ఉండడం వల్ల విఐపీలు, ప్రముఖులు కూడా అమ్మవారిని దర్శించుకొని పరవశించిపోతారు. కన్నుల పండుగగా జరిగే ఈ ఉత్సవాలను కనులారా తిలకిస్తున్న ఓరుగల్లు ప్రజలు పులకరించిపోతారు. అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. సృష్టిలో లభించే కూరగాయలతో ఆ దేవతామూర్తి అలంకరించి పూజించడమే ఉత్సవాల విశిష్టత. ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe to Konaseema sister YouTube channel.